నమస్కారం. హిందువులు యూనిటీతో ఉన్నారా అంటే అందరూ కలిసిమెలిసి ఉన్నారా? హిందువుల్లోనే అసలు యూనిటీ లేదా అంటే చాలా వరకు అబ్జర్వ్ చేసినప్పుడు హిందువుల్లోనే భిన్నమైనటువంటి వాదాలు, రుచులు, అభిరుచులు కనిపిస్తూ ఉన్నాయి. హిందూ మతాన్ని బలహీనపరచడానికి వేరే మతాల కంటే ఎక్కువ హిందువులే ప్రయత్నం చేశారు, చేస్తున్నారని అనిపిస్తూ ఉంది. అయితే దీని గురించి చూద్దాం. సనాతన ధర్మం ఎంతో గొప్పది, అందరికీ తెలిసిన విషయమే. అలాగే సనాతన ధర్మం నుండి వచ్చినటువంటి హిందూ దేవతలు చాలా గొప్పవాళ్ళు, చాలా గొప్ప కథలు ఉన్నాయి, ధర్మాన్ని, న్యాయాన్ని ఎన్నో చూపిస్తున్నాయి. అందుచేతనే ఆ దేవతలను ఆరాధిస్తారు, అలాంటి ధర్మాన్ని ఆరాధిస్తారు. అయితే పూర్వకాలం అంటే వేద సంప్రదాయం అయి ఉండొచ్చు, వేదకాలం అయి ఉండొచ్చు, దానిలో కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, అలాగే కలియుగం ప్రస్తుతం. సో ఈ కాలాలన్నీ చూసినప్పుడు ఒక కలియుగాన్ని పక్కకి పెడితే దాదాపు అన్ని కాలాల్లో కూడా ముఖ్యంగా ప్రకృతి దేవతలను ఆరాధించిన విధంగా కనిపిస్తూ ఉంది. అయితే ఆ తర్వాత కాలంలో రాముడు, కృష్ణుడు, పశుపతి అంటే శివుడిని, ఇలాంటి దేవదేవతలను, అనేక మంది దేవీ దేవతలను కూడా వేదాలు చెప్పాయి. అయితే ఆ తర్వాతి కాలం కలికాలం రాగానే ఇంకా చాలా మార్పులు, చాలామంది దేవతలు వచ్చారు, కోట్లాది మంది దేవతలు ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇదంతా బాగానే ఉంది. దీనిలో ఏ దేవీ దేవతల గురించి చెప్పొచ్చు, దేవతా స్వరూపాల గురించి చెప్పినా కూడా, లేదా ధర్మం గురించి చెప్పినా కూడా ఇక్కడ ధర్మం, న్యాయం, సత్యం, అహింస ఇలాంటి వాటి గురించే చెప్పాయి. అయితే దానిలో కొంతమంది దురాచారపరులు, దుర్మార్గులు దాన్ని వక్రీకరించారు, లేదా కొంతమంది అమాయకుల్ని హింసించడం వల్ల అది హైలైట్ అయిపోయి హిందూ మతంలో ఇలాంటి ఆచారాలు ఉన్నాయి, ఇలాంటి మూఢత్వాలు ఉన్నాయి, మూర్ఖులు ఉన్నారు అన్న ప్రచారం తీసుకొచ్చారు. అది కొంతమంది వల్ల వచ్చింది. సరే, ఇప్పుడు కూడా చూద్దాం. అయితే ఆ తర్వాత కాలంలో అసలుకి భారతదేశంలో వేరే మతాలు ఎట్లొచ్చాయి? భారతదేశంలో లేదా హిందూ దేశంలో ఈ సనాతన ధర్మం ఉన్న చోట అసలుకి ముస్లిమ్స్ ఎక్కడి నుంచి వచ్చారు, క్రిస్టియన్స్ ఎక్కడి నుంచి వచ్చారు, మిగతా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? అయితే వీళ్ళకు ముందుగా చూసినప్పుడు ఈ సనాతన ధర్మాన్ని, వేద వాంగ్మయాన్ని లేదా వేదకాలంలో ఉన్నటువంటి క్రియలని, వాళ్ళు చేసే పనులని, యజ్ఞయాగాదులని, వీటన్నింటినీ విమర్శిస్తూ వచ్చిన హిందూవాదులే జైనుడు, బుద్ధుడు. అంటే జైన మతం, బుద్ధ మతం కూడా, ఆ బౌద్ధ మతం కూడా ఎలా వచ్చింది అంటే, ఏదైతే హిందూ సంప్రదాయాలని చెప్పబడుతున్నటువంటి ఆచార వ్యవహారాలు అయి ఉండొచ్చు, వాళ్ళు చేసే కొన్ని దురాచారాల పనులు చేసినటువంటి పనులని ఈసడించుకొని లేదా ద్వేషించినటువంటి బుద్ధుడు కావచ్చు, లేదా జైన మహావీరుడు కావచ్చు, వీళ్ళు వ్యతిరేకించి వాళ్ళు సొంతంగా వాళ్ళ భావాలను ప్రకటించారు. అవి జైన మతం, బౌద్ధ మతంగా వచ్చింది. అంటే దీని ముఖ్య కారణం ఏంది అంటే హిందూ మతం బలంగా ఇది మాత్రమే మీరు నమ్మాలి, ఇది తప్ప మరొకటి లేదు మీకు అని భారతదేశంలో భారత సాంప్రదాయంలో ఏ గురువులు కూడా చెప్పలేదు. వీళ్ళు చాలా స్వేచ్ఛ ఇచ్చారు. దానివల్లనే ఆ కాలంలో భారతదేశంలో ఉన్న హిందువులే విభిన్నమైనటువంటి మతాలని మొదలుపెట్టారు. అయితే తర్వాత కాలం చూసుకొని ఉంటే భారతదేశం మీద ముస్లింలు దండయాత్ర చేసిన తరువాత ఇక్కడున్న ప్రజలను భయపెట్టో లేదా ఏదో ఒక ఆశ చూపో ఆ మతానికి భారత ప్రజలను మార్చారు. సో వీళ్ళు ప్రాణభయంతోనో లేదా ఆర్థికపరమైనటువంటి వనరులతోనో ఆ మతాన్ని అంగీకరించి ఆ దేవుళ్ళను ఆరాధించడం మొదలుపెట్టారు. కాకపోతే అక్కడ ఒకటి జరిగింది ఏంటంటే వాళ్ళు ఒకసారి మతం మారినా లేదా పూర్వకాలం నుంచి ఉన్నవాళ్ళు కూడా ఆ దేవుడిని నమ్మేవాడు అక్కడే నమ్మాలి, ఇంకో మతానికి పోకూడదు, అలాగే ఆ మత గ్రంథాలే పాటించాలి, తరువాత ఎలాంటి కించపరచకూడదు, ఎలాంటి జోకులు వేయకూడదు, ఎలాంటి అపభ్రంశమైన పనులు ఆ ఇస్లాం మతం మీద పెట్టకూడదు, వాళ్ళని గౌరవించి తీరాలి, గౌరవించడం మినహా మీకు అవకాశం లేదు, పూజించడం మినహా అవకాశం లేదు అన్నట్టుగా పెట్టుకున్నారు. అది హిందూ మతంలో అలాంటి కఠిన నియమాలు వీళ్ళు పెట్టుకోలేకపోయినారు, పూర్తి స్వేచ్ఛనిచ్చారు. దానివల్ల హైందవ ధర్మము, సనాతన ధర్మం కూడా కనుమరుగయ్యే పరిస్థితులు భవిష్యత్తులో వస్తాయా అని భయం అవుతూ ఉంటుంది. అలాగే చూస్తే క్రిస్టియన్స్ ఎలా వచ్చారు? మరి వాళ్ళు కూడా భారతదేశంలో పుట్టి పెరిగిన వాళ్ళు కాదు. ఇక్కడ ఉన్న హిందువులనే మళ్ళీ ఏదైతే బ్రిటిష్ వాళ్ళు భారతదేశంలోకి వచ్చిండ్రో వాళ్ళు ఇక్కడున్న వాళ్ళని మళ్ళీ భయపెట్టో, వాళ్ళకి ఆశలు చూపో, లేదా ఇక్కడ సంస్కృతి అని చెప్పబడుతున్నట్టు కొన్ని దురాచారాలని తిరస్కరిస్తూ ఇలాంటివి మా దగ్గర ఉండవు అంటే ఎగ్జాంపుల్ చూస్తే గుళ్ళోకి కొంతమంది వెళ్ళకూడదు, దళితులు వెళ్ళకూడదు అని చెప్పినప్పుడు ఈ క్రిస్టియన్స్ ఏం చెప్పారు అంటే, లేదు లేదు మా దేవుడికి అందరూ సమానమే కాబట్టి మీరు వెళ్ళకూడదు అనేది ఏం లేదు, మీ మతంలో ఉన్న తప్పది, మా మతంలోకి మీరు వస్తే మా గుళ్ళోకి రావచ్చు, అంటే చర్చిలోకి రావచ్చు అన్నప్పుడు ఏమైంది, ఇక్కడ హింస పడ్డ వాళ్ళు ఏమైపోయిందంటే వెంటనే దానిలోకి వెళ్ళారు. అయితే ఏ దేవుడు చెప్పాడు మా గుళ్ళోకి రావద్దని, లేదా ఏ గ్రంథం చెప్పింది, ఏ వేదం చెప్పింది? ఇక్కడున్న దురాచారపరులు లేదా ఆశపరులు లేదంటువంటి చెడ్డ లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు, బలం ఉన్నవాళ్ళు, వీళ్ళు బలహీనులని దళితులని వీళ్ళు హింసించారు. హింసించి వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకి వాళ్ళు గుళ్ళోకి రాకుండా చేశారు. దానివల్ల ఏమైపోయిందంటే అసలు వాళ్ళు మతం మారే పరిస్థితి ఏర్పడి క్రిస్టియానిటీని యాక్సెప్ట్ చేసుకున్నారు. దానివల్ల ఏమైపోయింది, వాళ్ళు కూడా ఏం చెప్పారంటే మీరు మారిన తర్వాత కావచ్చు లేదా వాళ్ళు కావచ్చు, ప్రపంచంలో అత్యంత గొప్ప మతం క్రిస్టియన్ మతమే, ఆ మతాన్ని తప్ప వేరే మతాన్ని యాక్సెప్ట్ చేయకూడదు, బైబిల్ తప్ప మీరు ఇంకోటి చదవకూడదు, ఆ దేవతలను తప్ప మీరు ఇంకోటి పూజ చేయకూడదు, సో మీరు ఒకవేళ చేస్తే మీకు పాపం చుట్టుకుంటుందనే విషయాన్ని వాళ్ళ బుర్రలోకి ఎక్కించారు. వీళ్ళు హిందువులే, వాళ్ళు హిందువులే.
ఈ విధంగా చేశారు. అయితే అలాగే ఆ తర్వాత చూస్తే భారత సమాజంలో ఏమైపోయిందంటే ఉన్న దేవుళ్ళు సరిపోరు, ఉన్న దేవతలు సరిపోరు అన్నట్లుగా గురువులు అనేవాళ్ళు వచ్చారు. సో గురు సంప్రదాయం ఎప్పటి నుంచో ఉన్నా, అది చాలా గొప్ప స్థితిని పొంది ఉన్నా, ఈ ఆధునిక కాలంలో వచ్చిన గురు సంప్రదాయాలు ఎలా ఉన్నాయంటే మొదట గురువుగా చెప్పడం, తర్వాత ఆ గురువు దేవుడిగా మారిండు. అలాగే మనుషులు కూడా ఏమైపోయిందంటే అరే దేవుడికి గురువుకి తేడా గుర్తుపట్టనంత ఇదిగా తయారయ్యి వాళ్లకు వాళ్ళు సొంత భాష్యాలు తయారు చేసుకుని గురువే దేవుడు అని చెప్పుకోవడం, మీరు మేము వీళ్ళని పూజ చేస్తే మీరు దేవుడిని చేరుతారని చెప్పడం, ఫైనల్గా నేనే దేవుణ్ణి అని చెప్పుకోవడం, ఇలాంటి ఒక దౌర్భాగ్యపు సంప్రదాయాలు దేశంలో స్టార్ట్ అయినాయి. దానివల్ల ఏమైపోయింది అంటే ఎవరు దేవుడో ఎవరు గురువో, గురు సంప్రదాయం ఏందో దేవతా సంప్రదాయం ఏందో తెలవకుండా ప్రజలు మోసపోవటం మొదలుపెట్టిండ్రు. ఆ మోసపోయిన తర్వాత వాళ్ళకి విరక్తి వచ్చేసి ఇతర మతాల వైపు చూడటం, వాళ్ళు చెప్పే మాటలు నమ్మి దానిలోకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. సో మళ్ళీ అప్పుడు ఏమైపోతుంది, మన దేశంలో కూడా ఏంది, మన వాళ్ళు కూడా ఏం చెప్తూ ఉంటారంటే ఇవి మాత్రం ఈ దురాచారాలు మానే ప్రయత్నం చేయరు, ఇలాంటి సంప్రదాయాలు ఆపే ప్రయత్నం కూడా ఎవరూ చేయరు. అయితే ఇది పూర్వకాలం నుంచి యూనిటీ కనిపించటం లేదు. వాళ్ళంతా కూడా ఏ పూర్తి స్వేచ్ఛనిచ్చి మీరు ఏమన్నా చేసుకోండి, మేము లాభం పొందేవాళ్ళం మేము లాభం పొందుతాం, నష్టం పొందేవాడి సంబంధం మాకు లేదు అన్న విధంగా పూర్వకాలంలో ఉండడం వల్ల ఈ సమూహాలన్నింటినీ ప్రజలందరినీ కూడా సమూహంగా ఒక యూనిటీతో ఉండే విధంగా బలమైన ప్రయత్నాలు జరగలేదు. ఒకవేళ జరిగి ఉంటే ఈ దేశంలో అంటే మన దేశంలో పర్టికులర్ హిందూ మతంలోనూ హిందూ దేశంలోనూ సనాతన ధర్మంలోనూ ఎవరు కూడా విభేదించే వాళ్ళు ఉండకపోయేవారు. అలాగే వేరే మతాలు ఇక్కడికి ప్రవేశించేవి కావు. ఇలాంటి ఒక యూనిటీ సనాతన ధర్మవాదులు అని చెప్పబడే వాళ్ళు కూడా ఎక్కడ సపోర్టు చేయలేదు. ఇప్పుడు కూడా ఏమైపోయింది అంటే ఏదో యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని దానిలో చూపించుకోవడం, పూజలు చేసుకోవడం, నిమ్మకాయలు పెడితే అది అవుతుంది, దోసకాయలు పెడితే ఇది అవుతుంది, ఇలాంటి మాటలు చెబుతున్నారు తప్పితే ఆధ్యాత్మికంగా మీరు ఏ దేవుడైనా ఒకడే, ఈ దేవుడు చేసే ఆయన ఒక ఆయన, ఆ దేవుడు చేసే ఆయన ఒక ఆయన కాదు. ఒకవేళ మీకు మంచి చేసేవాడు ఒక దేవుడు అనుకుంటే ఒకే ఒక్క దేవుడు ఉంటాడు, ఒక్కొక్క ప్రాంతం వాళ్ళు ఒక్కొక్క పేరుతో పిలుచుకోవచ్చు. అంతే తప్పితే ఈ మతంలో నుంచి ఆ మతంలోకి పోయి, ఈ దేవుడి నుంచి ఆ దేవునికి పోతే ఆ దేవుడు చేసే గొప్ప విషయం ఏముండదు, ఈ దేవుడు చేయని విషయం అంటూ ఉండదు అన్న జ్ఞానాన్ని ఏ గురువులు కూడా చెప్పలేకపోతున్నారు. వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఎవ్వడికి అర్థం కాని కొన్ని విషయాలు తెలుపుతూ వీళ్ళని దారి మళ్లించటం, వివిధ పూజలు అని చెప్పు, ఇవే దురాచారాలు. ఒకప్పుడు జరిగిన దురాచారాలు ఒక రకంగా ఉండేవి, ఆధునిక కాలంలో మరెన్నో దురాచారాలు జరుగుతూ ఉన్నాయి.
అలాంటి వాటిని అరికట్టే వాళ్ళు ఏ గురువులు కూడా బయటికి రావటం లేదు. వాళ్ళు ప్రజలని, ఆ జ్ఞానవంతులని, అలాగే ఆ నాలెడ్జ్ని ఇవ్వడానికి కూడా వాళ్ళు ఇష్టపడటం లేదు. వాళ్ళు ఎక్కడో వాళ్ళ మఠాల్లో కూర్చొని ఓకే మేము ఇది చేస్తామని చెప్పడం, లేదా యూట్యూబ్ దొరికింది కాబట్టి యూట్యూబ్లో మాట్లాడుకోవడం. జనాలు యూట్యూబులు కానీ డిజిటల్ మీడియాని కానీ ఏ విధంగా వాడతారంటే టైంపాస్కు వాడతారు తప్పితే దాన్ని చూసి ఫాలో అయ్యి మేము మారుతామని చెప్పేవాళ్ళు లేరు. సో బయటి మతాల వాళ్ళని తిట్టే బదులుగా ముందు మన మతంలో సరి అయిన విధానంలోకి ప్రజలను మార్చుకునే ఒక ప్రయత్నం చేసినట్లయితే డెఫినెట్గా హిందూ మతం బలంగా తయారవుతుంది, సనాతన ధర్మం కూడా బలంగా తయారవుతుంది. ముందు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ మైగ్రేషన్ ఆపగలిగే గురువులు ముందుకొస్తే బాగుంటుంది. గురువులు దేవుళ్ళుగా ప్రచారం చేసుకోవడం బంద్ చేస్తే ఇంకా మంచిది. అలాగే ఈ దురాచారవాదులు అలాగే వీరిని ఎంకరేజ్ చేశారా లేదా చేస్తున్నారా మొత్తం తెలియదు, కానీ వీరెవరు కూడా ఆపరు. ఇలాంటి దురాచారాలకి ఎన్నో కొత్త రకాల గురువులు దేశంలో వచ్చారు. ఇది ఖచ్చితంగా వేరే మతాల్లో అయితే ఎక్కడ కూడా ఇలాంటివి లేవు. కానీ మన మతంలో ఎంత స్వేచ్ఛ ఉందంటే ఒక సినిమాలో హిందూ దేవుళ్ళని కించపరిచినా చప్పట్లు కొట్టుకుంటా హిందువులే చూసి వస్తూ ఉంటారు, లేదా పాటలు పాడినా హిందువులే చప్పట్లు కొడుతూ ఉంటారు. హిందువులను ఎవరైనా విమర్శించినా దానిలో ఈ లోపం ఉందేమో అందుకు విమర్శించు, దానిలో ఆ లోపం ఉందేమో అందుకు విమర్శించారు అంటారు తప్పితే, లేదు ఈ సిద్ధాంతాలు కాదు, హిందూ మతం ఏదైతే చెప్పిందో అది అలానే ఉంటుంది, ఎవరు కూడా మమ్మల్ని కించపరుస్తే మేము యాక్సెప్ట్ చేయం అని చెప్పే వాళ్ళు ఎక్కడ కనిపించటం లేదు. అందువల్లనే హిందూ మతం బలము లేకుండా పోతుందా, బలహీనం అవుతుందా, సనాతన ధర్మం బలహీనం అవుతుందా అన్న అనుమానం ప్రజల్లో కలుగుతూ ఉంటుంది. అది కూడా ఎవరు, ఏ ప్రజలు, ఆ బలంగా నమ్మే ప్రజల్లోనే ఈ అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఇది యాక్చువల్గా జరుగుతున్న పరిస్థితి. అలాగే చూసుకున్నప్పుడు ఈ మధ్యకాలంలో మనం చూసినప్పుడు సాయిబాబా గురించి ఎక్కువ కాంట్రవర్సీలు వస్తూ ఉన్నాయి. సాయిబాబా దేవుడు, హిందువులకు సంబంధించిన అతను కాదు, కాబట్టి ఆ విగ్రహాలను తీసేయండి అన్నారు. అంటే ఒక సాయిబాబా అనే అతను దేవుడుగా మారిండు అంటే ఈరోజు సడన్గా వచ్చిందైతే కాదు, ఒక 100 సంవత్సరాల కాలం నుండి ఆయన గురువు నుంచి దేవుడుగా మార్చి పూజిస్తూ ఉన్నారు. మరి ఈ రోజు మాత్రమే జ్ఞానం వెలిగి ఆయన దేవుడు కాదు, మీరు విగ్రహాలు తీసేయండి అన్నరే, మరి విగ్రహం పెట్టే ముందు ఏం చేసిండ్రు? సో ఓవరాల్గా చూసినప్పుడు మీరు హిందూ దానిలో మళ్ళీ సాయిబాబా భక్తులు ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు. మేము ఈయనని దేవుడుగా భావిస్తున్నాం కాబట్టి మీరు మమ్మల్ని విమర్శించొద్దు, మా ఇష్టం, మేము ఇలాగే చేస్తాం, మాకు ఈయనే దేవుడు అని వాళ్ళు చెప్తా ఉన్నారు. సో వద్దు అనేవాళ్ళు ఒక సమూహం హిందువుల్లో, చేస్తామనేవాళ్ళు ఒక సమూహం హిందువుల్లో. అంటే ఎవరైతే సనాతన ధర్మానికి సంబంధించిన నియమనిష్టలు చెప్పలేకపోతున్నారు వీళ్ళకి, అంటే వీళ్ళని లేదు సనాతన ధర్మానికి సంబంధించిన సిద్ధాంతాలు మీరు ఫాలో అయ్యి హిందూ ధర్మవాదులుగా ఉండాలి తప్పితే ఇలా రకరకాలుగా కొత్త దేవుళ్ళని తీసుకురాకూడదు, కొత్త గురువులను తీసుకురాకూడదని వీళ్ళని కన్విన్స్ చేయలేకపోతున్నారు. దానివల్ల వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు. అంటే హిందూ వర్గంలోనే సనాతన ధర్మం నమ్ముతామని చెప్తున్న వాళ్ళలోనే గ్రూపులు తయారైపోతూ ఉన్నాయి. ఇలా తయారైన గ్రూపులు ఏమైతే తర్వాత అంటే డెఫినెట్గా విచ్ఛిన్నం జరిగే అవకాశం ఉంది. అలాంటప్పుడు యూనిటీ లేకపోతే ఉపయోగం లేదు. అలాగే చూస్తే మనుషులు కూడా ఏమో ఏ విధంగా తయారైపోయినరు, కొత్త కొత్త ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకొని ఉంటే తమిళనాడులో ఉన్నటువంటి ఒక గురువు ఆయన ఒక కొత్త దేవి పేరు పెట్టిండు, లింగభైరవి అని తీసుకొచ్చిండు. ఏ శాస్త్రంలో ఉంది లేకపోతే ఏ వేదంలో ఉంది ఎక్కడుందో తెలియదు కానీ కొత్తగా లింగభైరవి అని తీసుకొస్తాడు. రకరకాల పూజలు చేయించడం, రకరకాల చాలా కాస్ట్లీ ఉంటాయి, లక్షల్లో ఉంటాయి ప్రైసింగ్. సో మరి లక్షల కొద్ది రూపాయలు పెట్టి దేవతా విగ్రహాలు అమ్మటం, గుళ్ళు అమ్మటం, తాయెత్తులు అమ్మటం, ఇలాంటివన్నీ చేస్తూ పోతున్నప్పుడు ప్రజలు మంచి జరిగినంత కాలం ఓకే, దానివల్ల మాకు మంచి జరిగింది, ఈయన గొప్పవాడు, మంచి జరగన్నాడు ఆయన ఏమీ లేదని చెప్పి ఇంకో దేవుణ్ణి ఎత్తుకుంటా పోతూ ఉంటారు. అంటే ఏమైపోతుంది, మనిషి బలహీనతలని బేస్ చేసుకొని గురువులు వస్తున్నారు, బలహీనతలను చేసుకొని దేవుళ్ళుగా మారుతున్నారు. అలాంటి దేవుళ్ళు గురువులు వచ్చినప్పుడు ఈ సాంప్రదాయం సనాతన ధర్మం అనేది డెఫినెట్గా బలహీనమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ గురువులని చెప్పబడే వాళ్ళు వీళ్ళు కొత్త దేవతల్ని కొత్త దేవుళ్ళని తయారు చేసుకుని కొత్త బిజినెస్లు చేసుకునే బదులు ఏదైతే శాస్త్రంలో చెప్పబడిందో, ఏవైతే శాస్త్రంలో పూర్వకాలం నుండి ఉన్న దేవీ దేవతలు ఉన్నారో వాళ్ళని ఆరాధించే విధానము, ఆ శాస్త్రాన్ని ఫాలో అయ్యే విధానము కఠినంగా ఇంప్లిమెంట్ చేసినట్లయితే డెఫినెట్గా అందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారు, ఎవరు ఇంకా వ్యతిరేకించే అవకాశం లేదు. కానీ అవి వాళ్ళు చెయ్యరు. ఎందుకంటే ఇదంతా కూడా ఒక బిజినెస్ ఐడియా మీద హిందూ ధర్మాన్ని వాడుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. సో ఎవరన్నా విమర్శిస్తే యూట్యూబ్లు దొరికినాయి, లేదా ఇన్స్టాగ్రామ్ దొరికింది, సోషల్ మీడియా దొరికింది, విమర్శించిన వాడిని మళ్ళీ హిందువులే విమర్శించుకోవటం. సో దానివల్ల ఏ మతం వాళ్ళు వాళ్ళు విమర్శించుకోవట్లేదు. కానీ మన హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళు మాత్రం హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళని విమర్శించుకుంటూ ఉంటారు. సో కాబట్టి దానివల్ల డైల్యూట్ అయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ముందు మనం బయటి వాళ్ళు తిట్టడం మానేసి మన వాళ్ళని బలంగా కూర్చోబెట్టి ఇది సరి అయిన విధానం, ఇది చేయకపోతే మనం భవిష్యత్తులో మనం ఉండము అని చెప్పుకున్నట్లయితే ఈ హిందూ ధర్మం సనాతన ధర్మం బలంగా నిలబడుతుంది. అలాంటి గురువులు దేశంలోకి రావాలి, అలాగే వాళ్ళు ఇలాంటి హితబోధలు చేయాలి, ప్రజల్లోకి రావాలి, ప్రజలకి అవేర్నెస్ ఇచ్చి వీళ్ళని నిలబెట్టాలి. అంతేగాని అది వదిలిపెట్టేసేసి ఇతర మతాలను విమర్శిస్తూ పోతూ, లేదా మేము మఠాల్లో కూర్చుంటాం బయటికి రాము, మీ మా దగ్గర రాండి అంటే నిజంగా 1 లక్ష మంది భక్తులు ఒకటేసారి పోతే మఠాల్లో వీళ్ళు మెయింటైన్ చేసేది కూడా ఉండదు. సో డెఫినెట్గా ప్రజల వద్దకు వచ్చి వాళ్ళకి జ్ఞానాన్ని, నాలెడ్జ్నిచ్చి హిందూ మతం ఎంత గొప్పదో, సనాతన ధర్మం ఎంత గొప్పదో చెబితే ఇది డెఫినెట్గా బలంగా అవుతుంది. సో ఓవరాల్గా చూసినప్పుడు ఈ పర్టికులర్గా మత గురువులు హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళు ఈ ఏమంటాం దీన్ని, ఈ మతాన్ని చాలా గొప్పదని పొగడబడేవాళ్ళు ఆర్ పొగిడేవాళ్ళు, వీళ్ళందరూ కూడా సమాజంలోకి ప్రజల మధ్యకి వచ్చి హైందవ సంప్రదాయాన్ని, హిందువులని లేదా హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ఏ విధంగా అవమానించినా వాళ్ళని తిరస్కరించాలి, ఆ సిస్టమ్ని తిరస్కరించాలి. అది ఏ మతం కావచ్చు లేదా ఏ వ్యక్తి కావచ్చు, అది హిందూ మతంలో ఉన్నా పరాయి మతంలో ఉన్నా, వాళ్ళు హిందూ మతంలోని ఏ సిస్టాన్ని అవమానించినా, సనాతన ధర్మంలోని ఏ సిస్టాన్ని అవమానించినా వాళ్ళని తిరస్కరించాలి. అప్పుడు మాత్రమే సనాతన ధర్మం బలంగా అవుతుంది. అలాగే రాజకీయాలు కూడా హిందూ మతంలో చాలా బలంగా ఉంటాయి. వేరే మతం వాళ్ళు చూస్తే వాళ్ళు వాళ్ళ మతాన్ని సపోర్టు చేసుకుంటూ రాజకీయం చేస్తారు. కానీ మన వాళ్ళు మన హిందువులనే మోసం చేస్తూ వీళ్ళకి ఎగనెస్ట్గా రాజకీయాలు చేస్తూ పరపతి గడుపుకోవాలన్న ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానివల్ల ఏమవుతుందంటే మన ఇంట్లోని వాళ్ళు మన ఇంట్లో కుటుంబాన్ని నాశనం చేస్తూ పోతే, మోసం చేస్తూ పోతే ఖచ్చితంగా సనాతన ధర్మం, హిందూ ధర్మం అనేది బలహీనమవుతుంది. కాబట్టి ముందు మన వాళ్ళు మన వాళ్ళని మోసం చేసే పద్ధతి అంటే హిందువులు హిందువులను మోసం చేసుకోవడం, సనాతన ధర్మము మేము అని చెప్పుకుంటూ సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళని మోసం చేయటం బంద్ చేసి ఇది ఒక యునైటెడ్గా పూర్వ భారతదేశం, పూర్వ సనాతన ధర్మం, పూర్వ హైందవ ధర్మం, పూర్వ వేదకాలంలోని సిస్టాన్ని దురాచారాలు లేకుండా అందరూ సమదృష్టితో ఉండే విధంగా న్యాయం, ధర్మం, సత్యం, అహింస, అందరూ సమత్వంగా సుఖంగా సంతోషంగా ఉండే సమాజాన్ని బోధించే గురువులు వచ్చి సమాజాన్ని జ్ఞానవంతం చేస్తే డెఫినెట్గా సనాతన ధర్మం బలంగా అవుతుంది. లేనట్లయితే డెఫినెట్గా కాలక్రమేణా మళ్ళీ వీళ్ళు బలహీనమై కనుమరిగే అవకాశాలు వస్తాయి. సో డెఫినెట్గా తాత్కాలికంగా యూట్యూబ్లో వీడియో పెట్టుకునే బదులుగా డెఫినెట్గా ప్రజల్లోకి వచ్చి ఈ విషయాలు చెప్పగలగాలి. ఇప్పుడు నేను కూడా చెప్పుకునే ఒక అభిప్రాయం ఏంటి అంటే, మేమేమి గురువులం కాము కాబట్టి డెఫినెట్గా మా అభిప్రాయాన్ని తెలుపుతున్నాం. సో డెఫినెట్గా అందరూ ప్రజలు కూడా అభిప్రాయాన్ని తెలిపి గురువులను ఇన్వైట్ చేసుకొని వాళ్ళ ద్వారా జ్ఞానాన్ని పొంది మన సనాతన ధర్మాన్ని బలంగా చేసుకునే ఆలోచనలు చేస్తే చాలా ఉత్తమం. ఇది అందరూ ఫాలో కావాల్సిన అంశం. అప్పుడే బలంగా భారతదేశం ఉంటుంది, సమాజం ఉంటుంది, హైందవ ధర్మం ఉంటుంది, సనాతన ధర్మం కూడా బలంగా ఉంటుంది, ఎప్పుడు కూడా ఉంటుంది. ఎందుకంటే సనాతన ధర్మం అంటేనే ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉండేది. సో దీన్ని ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉండే విధంగా చెయ్యాలి అంటే డెఫినెట్గా అందరూ కంకణం కట్టుకొని ఆ ధర్మాన్ని ఆచరించే విధంగా అందరినీ కూడా ఎంకరేజ్ చేసి ఆ జ్ఞానాన్ని వచ్చే విధంగా ప్రతి ఒక్కళ్ళు తయారైతేనే నిలబడుతుంది. లేనట్లయితే ఇది చాలా అసాధ్యంగానే కనిపిస్తూ ఉంది. Thank you very much.